హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే మటన్ tilli fry ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రెసిపీకి కావలసిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో ఒకసారి చూసేద్దాం. కావలసిన పదార్థాలు: పావు కిలో మటన్ tilli చిన్న పీసులుగా కట్ చేసుకున్నవి, మూడు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవి, మూడు పచ్చిమిరపకాయలు పొడుగ్గా కట్ చేసుకున్నవి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, కారం ఒక స్పూన్, కొత్తిమీర కొద్దిగా, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, చిన్న ఇంచు దాల్చిన చెక్క, ఐదారు లవంగాలు, యాలకులు, ఒక స్పూన్ గసగసాలు, ఒక స్టార్ ఫ్లవర్, నూనె మూడు టేబుల్ స్పూన్లు. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ధనియాలు, జీలకర్ర, గసగసాలు అన్నీ వేసుకొని ఫైన్గా పేస్ట్ లాగా రుబ్బుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఇప్పుడు అందులోనే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులో ఉప్పు, పసుపు వేసుకొని ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత అందులోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా ఉల్లిపాయలు వేగిన తర్వాత అందులోనే కట్ చేసి పెట్టుకున్న tilli ముక్కల్ని వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని అవి బాగా వేగేంత వరకు, వాటర్ అంతా బయటకు వచ్చి బాగా ఫ్రై అయ్యేంత వరకు మూత పెట్టుకొని ఫ్రై చేసుకోండి. tilli ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత అందులోనే ఒక స్పూన్ కారం వేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు అందులోనే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ కూడా వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మసాలా పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అవి బాగా పచ్చివాసన పోయిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మూత పెట్టుకొని కూర అంతా బాగా దగ్గరికి అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. కూర బాగా దగ్గరికి అయిన తర్వాత కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేయండి.
ఈ కర్రీ మనకి బ్లడ్కి బాగా మంచిదండి. ఎవరికైనా బ్లడ్ తక్కువ ఉంటే ఈ కర్రీ చేసి పెడితే బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని వేడివేడి అన్నంతో కానీ రోటీతో కానీ సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మటన్ tilli కర్రీ రెడీ అయిపోతుందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.